హ్మ్.
బేసిక్గా.
అవును.
క్రిందసారి వీళ్ళు తెలుగుదేశం అసంతృప్తులు వాడుకోలేదా?
హ్మ్.
అంతే ఉంటుంది.
హ్మ్.
అసంతృప్తుని సెటరైట్ చేసే ప్రయత్నం చేయలే. ఒకటే ఏంటంటే అసలు రా తెలుగుదేశానికి క్రిందసారి వచ్చిన సమస్య ఇప్పుడు వైసీపీకి వచ్చిన సమస్య ఒకటే, ప్రాంతీయ పార్టీలకు వచ్చే సమస్య ఒకటే.
హ్మ్.
పా ప్రాంతీయ పార్టీలు అధికారంలోకి రాగానే పార్టీ వేరు అధికారం వేరు అనే ఆలోచన చేయరు,
హ్మ్.
రెండు ఒకటేగా ప్రవర్తిస్తారు.
హ్మ్.
ఆ రెండింటి మధ్యన చాలా సున్నితమైన గీత ఉంటుంది.
హ్మ్.
పార్టీ అనేటువంటిది ఒక గైడెన్స్ ఇచ్చే వ్యవస్థ ఉండాలి ప్రభుత్వానికి, ప్రభుత్వం ఆ ఫీడ్బ్యాక్తో పనిచేస్తుండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు పార్టీ మీటింగ్లు ఎప్పుడు జరిగినాయి?
రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్న జగన్మోహన్ రెడ్డి, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు మొన్నటి వరకు ఉన్న సీఎం జగన్మోహన్ రెడ్డి గారి యాటిట్యూడ్‌లో డిఫరెన్స్ కనిపించిందా? సేమ్ అలాగే ఉన్నారా?
సహజంగా పవర్లో ఉన్నప్పుడు ఎవడు నోరు మెదపడు, అది గుర్తుపెట్టుకోవాలి. ఇంకోటి jagan యాటిట్యూడ్లో ఉండే తేడా ఏంటంటే తనకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నట్టు అనిపిస్తే రానీడికి దగ్గరికి.
హ్మ్.
అట్లాంటప్పుడు ఎవరెళ్ళి చెప్తారు నెగిటివ్గా?
హ్మ్.
ఇప్పుడు సిద్ధం సభలు ఇది పక్కన పెట్టేయండి. ఫస్ట్ బేసిక్గా పెన్షన్లకు సంబంధించి మూడున్నర వేల రూపాయలు అన్నటువంటి జగనే కదా చేసింది.
హ్మ్. అవును.
అంటే పెన్షన్ ఎక్కువ కావాలని జనం కోరుకుంటున్నారని జగన్కి తెలియకుండా పెంచుతాడా?
హ్మ్.
కానీ తనది అతి విశ్వాసం, అది ఆత్మవిశ్వాసం అనేటువంటిది అనుకుంటాడు తను.
హ్మ్. హ్మ్.
ఏమని? చంద్రబాబుని ఎవరూ నమ్మరు,